హాయ్ అండి అందరికీ. మొన్న అంగన్వాడీ పాలతో పన్నీర్ చేసా కదా, ఆ పన్నీర్తో పన్నీర్ కర్రీ చేసి చూపిస్తానన్నా కదా, ఎలా చేసానో చూడండి. మీలో ఎంతమందికి పన్నీర్ కట్ చేయటం అంటే ఇష్టమో చెప్పండి. ఫస్ట్ అయితే పన్నీర్ కట్ చేసేసి కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా వేగిపోయినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసి వేయించుకోవాలి. బాగా టమోటాలు వేసి మూత పెట్టేసి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు మగ్గినాక ధనియాలు, జీలకర్ర, చెక్క మొగ్గ వేసుకోవాలి. బిర్యానీ ఆకు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. తర్వాత అల్లం, వెల్లుల్లిపాయలు వేసి మంచిగా వేయించుకోవాలి. తర్వాత ఏమో కొన్ని జీడిపప్పు, కొంచెం నువ్వులు వేసుకోవాలి. అవి మొత్తం వేసినాక రెండు నిమిషాలు కొంచెం మగ్గనివ్వాలి. అవి చల్లారిపోయినాక మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అవి మిక్సీ పెట్టేసుకున్నాక అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ కాగినాక షాజీరా కొంచెం, చెక్క మొగ్గ, బిర్యానీ ఆకు, యాలక్కాయ వేసుకొని మంచిగా వేగినాక మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. మీకు తగినంత ఉప్పు, పసుపు, కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలిపేసుకున్నాక నూనె పైకి వచ్చేంత వరకు ఉడకనిచ్చుకోవాలి మూత పెట్టేసి. అది వేగినాక పన్నీర్ వేసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక మీకు తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. తగినన్ని నీళ్లు వేసుకొని ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. తర్వాత తర్వాత ఏమో కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మేమైతే ఈ పన్నీర్ కర్రీ ఫుల్ కాల్లో తినేసాం. Thank you for watching.